అందరికీ నమస్కారం. నా పేరు Vijaya Ram. నేను ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన వ్యక్తిని కాను. కానీ ఒక విషయంలో ఈ ప్రకటన చేయదలుచుకున్నాను. రేపు నవంబర్ పదకొండవ తేదీన jubilee hills ఉప ఎన్నికలలో పోటీ చేస్తున్న Kolisetty Siva Kumar అనే వ్యక్తి మన గోవుని జాతీయ ప్రాణిగా ప్రకటించాలని ఏకైక లక్ష్యంతో పనిచేస్తున్నారు. ఆయన్ని ఎన్నో సంవత్సరాలుగా అతి దగ్గరగా చూస్తున్నాను. గోవు వల్ల నేను ఎన్నో లాభాలు పొందాను. నా ఆరోగ్యం, నా పంట భూముల యొక్క ఆరోగ్యం, ఇవన్నీ నేను గత పదహారు సంవత్సరాల నుంచి గో ఆధారిత వ్యవసాయం ద్వారా లబ్ధి పొందుతున్నాను. నాకు గురువు శ్రీ Subhash పాలేకర్ గారు, శ్రీ రాజీవ్ దీక్షిత్ గారు. వీళ్ళిద్దరినీ నన్ను ఎవరైతే అనుసరిస్తున్నారో jubilee hills నియోజకవర్గంలో నివసిస్తున్న ప్రజలు గో ఆధారిత వ్యవసాయంతో భోజనం చేస్తున్నారో, గోవు పాలు ఎవరైతే అక్కడ తాగుతున్నారో వాళ్ళందరికీ వినయంగా కోరుకుంటున్నాను. రేపు జరగబోయే ఎలక్షన్లో ఈ ఒక్క ఓటు అటు దేశానికి నష్టం కాదు, రాష్ట్రానికి నష్టం కాదు, కానీ గోవుకు మాత్రం లాభం జరుగుద్ది. ఎవరైతే గోవుకు ఓటు వేశారో, మీకు పొలాలు ఉండి ఉంటే, పొలాలు కొనుక్కోవాలనుకుంటే ఐదు దొంతర్ల పంట నమూనాని మీ పొలంలోకి వచ్చి ఓటు వేసినందుకు నేను మీకు శిక్షణ ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాను. గోవు లేకపోతే ఈ భూమి మనుగడ ఉండదు. సకల జంతువులు ఈ భూమండలం మీద బ్రతుకుతున్నాయి, కానీ గోవుకు జరుగుతున్న అన్యాయం అనాదిగా చాలా తీవ్ర స్థాయిలో ఉన్నది. ఉన్న గోవులనైనా మనం కాపాడుకుంటే భవిష్యత్ తరాలని, మీ అబ్బాయిల్ని, మీ మనవళ్ళని కాపాడాలుకోవాలంటే మీరు ఏకైక మార్గం గో ఆధారిత వ్యవసాయంతోనే ఈ భూతాపం తగ్గుద్ది, మట్టి ఆరోగ్యం పెరుగుద్ది. మట్టి ఆరోగ్యం ఎప్పుడైతే పెరిగిందో మనిషి యొక్క ఆరోగ్యం పెరుగుద్ది. అందుకనే హిందువులు అర్ధరాత్రి పూట పడుకున్నప్పుడు జాతీయ రహదారుల మీద మిర్చి బస్తాల్లో మిర్చిని తొక్కినట్టుగా ఆవుల్ని పెద్ద పెద్ద వాహనాల్లో తరలించి ఇస్తున్నారు. మనం నిద్రలో ఉండగానే కొన్ని వేల ఆవులు చనిపోతున్నాయి. ఈ పని అడ్డుకోవటం అనేది హిందువులు ఎప్పుడూ నిద్రలోనే ఉంటున్నారు, పగలు రాత్రులు. కనీసం రేపు జరగబోయే jubilee hills ఉప ఎన్నికల్లో మీరు ఓటు ద్వారా సమాధానం చెప్దాం. సీరియల్ నెంబర్ బ్యాలెట్ పేపర్లో పదకొండవ నెంబర్ foot ball player గుర్తు మీద ఓటు వేయాలని కోరుకుంటున్నాను. ఇది నా గోవు కోసం చేస్తున్న ప్రచారంలో భాగం కింద చెబుతున్నాను. నమస్కారం. జై గోమాత.